దేవుని సంబంధమైన జ్ఞానము. ఈ జ్ఞానము ఉప్పొంగిపోదు. ఈ జ్ఞానం మనిషిని అణిగి మణిగి ఉండే అణుకువను నేర్పిస్తుంది. బుద్ధి జ్ఞానము ఎవరి ఎందున్నవి? క్రీస్తునందున్నవి. ఆ క్రీస్తు ఎలా ఉన్నాడు చెప్పండి? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. నేనెవరిని? నేను సాత్వికుడను. నేనెవరిని? నేను దీన మనస్సు గలవాడని. ఆ రెండు క్యారెక్టర్స్ నా దగ్గర నేర్చుకోండి. సాత్వికం నేర్చుకుని ఆయన దీన మనసు, తగ్గింపు, అణుకువ నేర్చుకో. అన్నీ ఉన్న ఇస్తరాగట అణిగి మణిగి ఉంటుందట. ఒకవేళ మనలో దేవుని జ్ఞానం ఉంటే అణిగి మణిగి ఉండాలి. అణుకువ, నువ్వు స్త్రీవైనా పురుషుడవైనా అణుకువ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన తెలుగు సాంప్రదాయంలో అమ్మ ఆడదానివి కదమ్మా కొంచెం అణుకువగా ఉండు అని చెబుతారు. ఆడవాళ్ళైతే ఏంటి, మగవాళ్ళైతే ఏంటి, తగ్గించుకోవడానికి అణుకువగా ఉండడానికి ఆడవాళ్ళు మగవాళ్ళని భేదం లేదు. వాక్యాన్ని బట్టి ఎవరైనా సరే అణుకువ కలిగి ఉండవలసిందే, తగ్గించుకోవాల్సిందే. ప్రభువు అంటున్నాడు, నేనే ఈ లోకములో దైవత్వము కలిగిన నేనే ఈ లోకములో అంతగా తగ్గించుకుని దీన మనసు సాత్వికంతో బ్రతికితే మీరెందుకు బ్రతకట్లేదు? దయచేసి నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి.